బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తంలో ఇలాంటి పనులు చేయాలి అని అంటూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే చాలా మంచి ముహూర్తం అని అది ఇది అంటారు. లేకపోతే తదాస్తు దేవతలు ఉంటారు, మనం అన్నం ఒక్కొక్కసారి అంటే ఆ తదాస్తుని దీవించేసారంటే అయిపోతుంది అని అంటూ ఉంటారు కదా. ఇవన్నీ నేను నా చిన్నప్పుడు చాలా విన్నాను. ఇంతకీ వీటిలో నిజం ఎంత ఉంది?
నిజంగా చెప్పాలంటే బ్రాహ్మీ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఉంటుంది నాన్న. ఈ సమయంలో ఎందుకు చేయాలి, అసలు చేస్తే ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అనేటువంటిది చూస్తే మనం స్నాన విధానం ఒకటి ఉంటుంది కలియుగంలో కానీ అసలు ఎప్పుడైనా సరే ఒక స్నాన విధానం. తెల్లవారుజామున నాలుగు గంటలు స్నానం చేస్తే ఋషి స్నానం అంటాం, ఋషులు స్నానం చేసేటువంటి సమయం.
ఓహో.
ఐదు గంటలకు స్నానం చేస్తే దేవతా స్నానం అంటాం. ఆరు గంటలకు స్నానం చేస్తే మానవ స్నానం అంటాం. ఆరు గంటల తర్వాత చేసేటువంటి స్నానాన్ని రాక్షస స్నానం అంటాం. ఇప్పుడు అందరూ చేస్తున్నటువంటి స్నానాలు సింపుల్గా చెప్పాలంటే రాక్షస స్నానం.
అవును.
దీంట్లో బ్రాహ్మీ ముహూర్తంలో ఏ పనులైతే చేస్తామో ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. పొద్దు పొద్దున్న మీకు ఆలోచన ఏముంటుంది?
అవును, ఏముండదు. లేచిన అంటే ఫ్రెష్గా.
పెద్దవాళ్ళు చిన్న చిన్న సామెతలు చెబుతారు నాన్న, అవి తర్వాత దాంట్లో డెప్త్ ఎంత ఉంటుంది అనేది మనం ఆలోచిస్తే తెలుస్తుంది. రాత్రిపూట తిన్నన్నం పొద్దున్నే చదువుకున్న చదువు వంట పడుతుందిరా అని చెప్పేవాళ్ళు. రాత్రిపూట భోజనం చేస్తాం, ఎక్కువసేపు పనులు చేయం, సో వంటికి బాగా శక్తినిస్తూ ఉంటుంది. పొద్దున ఏ రకమైనటువంటి ఆలోచన ఉండదు, చదువుకున్న చదువు ఏకాగ్రతగా మైండ్లోకి ఎక్కుతుంది, ఆటోమేటిక్గా చదువు వస్తుంది. దాంట్లోనే అసలు బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం మొత్తం చెప్పేశారు మన వాళ్ళు ఆ ఒక్క చిన్న సామెతలోనే.
అవును.
ఒక మాట చెప్పానంటే తెల్లవారుజామున ఏదైతే మనం స్నానం చేస్తూ ఈ పూజలు చేస్తూ ఉంటామో, పూజ కావచ్చు, ధ్యానం కావచ్చు, ఏ పనైనా పరిపూర్ణమైనటువంటి మనస్ఫూర్తిగా మనస్సుని దాని మీద లగ్నం చేసి చేయగలిగినటువంటి సమయం ఏదైనా ఉందంటే బ్రాహ్మీ ముహూర్తం. ఏ రెండో ముహూర్తం లేదు. ఈ మనకి పొద్దున ఆరు తర్వాత సూర్యకిరణాలు ప్రారంభమైనప్పటి నుంచి ఇక మన ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయి.
ఓ.
పొద్దు పొద్దున చేసే పనులకి ఉదయ సూర్యోదయం అయిన తర్వాత చేసేటువంటి పనులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది మనకి. సో కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో అందులో ఇంకోటి కూడా ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తం బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి ముహూర్తం అని చెప్పి చాలామంది చెబుతూ ఉంటారు కదా.
అవును.
అంటే సృష్టి మొత్తం ప్రారంభమైంది అక్కడ బ్రహ్మ కదా, ఆయనకి కేటాయించినటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో ఏది చేసినా సృష్టి వృద్ధి పొందుతుంది, అంటే అనుకున్న పని వృద్ధిగా అవుతుంది అని చెప్పడానికి అది ఒక నిదర్శనం.
బ్రహ్మ బ్రహ్మ సృష్టించారు అని అంటారు. కరెక్ట్.
తెల్లవారుజామున
అవును, కరెక్ట్.
ఆయనకి సంబంధించింది కదా సృష్టి అంటే ఏంటి, ఆయన సృష్టించంటే వృద్ధి పొందుతూ ఉంటుంది కదా.
అవును అవును.
అలానే మనం చేసే చేసే పనిలో కూడా అభివృద్ధి ఎక్కువగా కనపడుతూ ఉంటుంది.
అవును.
కరెక్ట్గా మంచిగా మనస్సుని లగ్నం చేసి దాని మీద మనం పని చేస్తాం కాబట్టి అలా
సో ఏ పని చేసినా అంటే బ్రహ్మ ముహూర్తంలో గనక చేసినట్లయితే గనక ఖచ్చితంగా మనకు అది సక్సెస్ అవుతుందని అంటారు. మనసు పెట్టి మనసు లగ్నం చేసి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఓకే.